పోలీసులం మేమున్నామంటూ ప్రజల్లో భరోసా కల్పించేందుకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించినట్లు సైదాబాద్ ఏసీపీ వెంకన్న నాయక్ తెలిపారు. నగర పోలీస్ కమిషనర్, సౌత్ ఈస్ట్ డీసీపీ ఆదేశాల మేరకు సైదాబాద్, మాదన్నపేట్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ర్యాపిడ్ యాక్షన్ బలగాలు, స్థానిక పోలీసులు కలిసి మార్చ్ చేపట్టారు. ముందుగా సైదాబాద్ పీఎస్ నుంచి ప్రారంభమైన మార్చ్ సపోటాబాగ్, జీవన్ యార్ జంగ్ కాలనీ, పూసల బస్తీ, రెడ్డి బస్తీ, చేపల మార్కెట్, చావుని, భరత్ నగర్, మాదన్నపేట్ మండి, రైన్ బజార్ మీదుగా కొనసాగింది. అసాంఘిక శక్తులు సహకరించవద్దని, శాంతి భద్రతకు విఘాతం కలిగించే వ్యక్తుల సమాచారం తెలిస్తే పోలీసులకు తెలియజేయాలని సూచించారు. ఈ మార్చ్లో సైదాబాద్ southern inspector Raghavendra, Madannapet inspector Srinivas, D I Anand, rapid action బలగాలు, పోలీసులు పాల్గొన్నారు.
ఈరోజు పోలీస్ యొక్క రొటీన్ కార్యక్రమాల్లో భాగంగా ఆర్ఏఎఫ్తో పాటు మా సైదాబాద్ డివిజన్ ఫోర్స్తో కలిపి ఏరియా డామినేషన్ కోసం, అది పోలీస్ యొక్క రొటీన్ రొటీనే. దాంట్లో ఈరోజు మేము ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నాం. ఈ ఫ్లాగ్ మార్చ్లో మేము సపోటాబాగ్ నుంచి, సైదాబాద్ నుంచి బయలుదేరి సపోటాబాగ్, జాకీర్ హుసేన్ కాలనీ, ఆ, పూసల బస్తీ, రెడ్డి బస్తీ, ఫిష్ మార్కెట్ దగ్గర వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ఆ, చావని, యాకుత్పుర రైల్వే స్టేషన్, తర్వాత అల్లాబక్ష్ స్కూల్, తర్వాత రెయిన్ బజార్, తర్వాత ఆ, బోయ బస్తీ, ఆ తర్వాత భరత్ నగర్, మళ్ళీ మాదన్నపేట పిఎస్ దాకా ఈరోజు కవర్ చేసి ఆ ఏరియా మొత్తం తిరిగి ఏరియా డామినేషన్ కోసం తిరగవచ్చు.